పెయింటింగ్, చిత్ర కార్టూనిస్టుల కళాకారులందరినీ ఒక వేదికపైకి చేర్చి అన్ని విధాలుగా తోడ్పాటును అందించే లక్ష్యంతో తెలంగాణ ఆర్ట్ సోసైటీ సంస్థను ఆవిర్భావం జరిగిందని సొసైటీ రాష్ట్ర అధ్యక్షులు ఎస్ మోహన్ తెలిపారు.
నూతనంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆర్టిస్టుగా జీవితం ప్రారంభించడం పట్ల సోమాజిగూడ ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసిన సమావేశంలో హర్షం వ్యక్తం చేశారు. కళాకారులు స్వయంగా ఎదుగుదలకు కావాల్సిన సౌకర్యాలను కలుగజేసి ప్రభుత్వ పరంగా కూడా చేయూతను పొందే విధంగా కృషి చేస్తామన్నారు. టెక్నాలజీ పెరిగి కళాకారులకు ప్రాధాన్యత తగ్గుతుండటంతో తమ సామాజిక ఆర్థిక పరిస్థితులు దుర్భరం అవుతున్నాయన్నారు. కళాకారుల ఆత్మ గౌరవాన్ని కాపాడుకుంటూ ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకొని రాబోయే తరాలకు మార్గదర్శకంగా ఉంటామన్నారు.
చేయడానికి చాలా ఛాన్స్ వచ్చిందని చెప్పేసి కంకణం కట్టుకొని రిటైర్ అయ్యి నేను ఉంటున్నా ఇప్పుడు ప్రస్తుతము. కానీ ఇదే పని మీద ఇక ముందుకు వస్తున్నాను. కావున సీనియర్లందరూ సపోర్టు వాళ్ళ వెంబడి ముందుకు వస్తాను. సో ఆ విధంగా చిత్రకళాకారులు తలుచుకుంటే ఏదైనా చేస్తారు, ఎంత దూరమైనా పోతారు.
నేను యదుమోహన్ శ్రీభాష్యం. ఈరోజు ప్రెస్ క్లబ్లో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన ఉద్దేశం కూడా ఏంటంటే, ఒక తెలంగాణ ఆర్ట్ సోసైటీ అనే ఒక సంస్థని ప్రారంభించి పెయింటింగ్ ఆర్టిస్టులు, చిత్రకారులు, కార్టూనిస్టులు అందరికీ కలిపి ఒక వేదిక ఏర్పాటు చేసి ఈ కళాకారుల ఆత్మగౌరవాన్ని నిలుపుకుంటూ వారి ఆర్థిక సామాజిక పరిస్థితులను మెరుగుపరుచుకోవడానికి ఎన్నో కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటూ ఈరోజు ముఖ్యంగా ఈ ఆర్టిస్ట్గా ఎదిగి తన ప్రస్థానాన్ని అతి అద్భుతంగా ప్రారంభించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎదిగిన శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి కూడా మా సంస్థ తరఫున, మా కళాకారులందరి తరఫున అభినందనలు తెలియజేయడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మా కళాకారులందరినీ కూడా ఒక వేదికగా వారికి సంబంధించిన హక్కులను సాధించుకోవడానికి, వారికి సంబంధించిన అవసరాలను తీర్చుకోవడానికి, వారు ప్రాధాన్యతను పెంచుకోవడానికి ఈ సంస్థ.